హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో వరమహాలక్ష్మి వ్రతం అయితే జరుపుకున్నాను. దానికోసం నేను అమ్మవారిని ఎలా రెడీ చేశాను, అమ్మవారికి ఏ ప్రసాదాలు వండానో ఈ వీడియోలో చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే నేను శుక్రవారం మార్నింగ్ టూకి అయితే ఇలా అమ్మవారికి శారీ కట్టడం అయితే స్టార్ట్ చేశాను. నాకు ఆల్మోస్ట్ టూ అవర్స్ అయితే టైం పట్టిందండి. అంటే ఫోర్ అయింది నేను ఈ శారీ అంతా డెకరేట్ చేసేసరికి. ముందు రోజు ఏం చేశానంటే బయటంతా కడిగేసుకొని ముగ్గులు అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ ఇలాంటి వర్క్స్ ఉంటాయని నేను నైట్ కానీ ఇంటి ముందు ఇంటి వెనక ఇల్లు ఊడ్చుకోవడం తుడుచుకోవడం అని అయితే నేను గురువారం నైటే చేసేసుకున్నాను అనమాట. ఇక మార్నింగ్ ఫోర్కి అయితే తలస్నానం చేసేసి కిచెన్లో గ్యాస్ అంతా శుభ్రంగా తుడుచుకొని దానికి పసుపు కుంకుమ పెట్టుకున్నాను. అంటే మనకి పొయ్యి అనేది లక్ష్మీదేవితో సమానం కాబట్టి పొయ్యిని కూడా మనం ఎప్పుడూ క్లీన్గా ఉంచుకోవాలి. అలాగే చిన్నగా ఉన్న ప్లేస్లో చిన్నగా ముగ్గు అయితే వేసేసాను. దాని మీద పసుపు కొంచెం కుంకుమ ఇలా వేసి చిన్నగా డెకరేషన్ అయితే చేశాను. ఆ తర్వాత ఇంకా ఎర్లీ మార్నింగ్ మనం ఎప్పుడైనా నైవేద్యంగా నేనైతే పొంగలన్నం ఫస్ట్ చేస్తాను. సో దానికోసమని నేనైతే పాలు పెట్టుకున్నాను. ఆ తర్వాత కొంచెం కట్ పొంగల్ కూడా చేద్దామని కొంచెం పెసరపప్పు బియ్యంని అయితే నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. అలాగే నేను కొన్ని ముందు రోజుగానే ప్రిపేర్ చేసుకున్నానండి. ఇదే ఏంటంటే గారెపిండి, పూర్ణాల పిండి, పూర్ణాలకి పోతపిండి, ఇది ముందుగానే నేను నైట్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా ఒక పొయ్యి మీద అయితే బాండి పెట్టుకొని ఒక పొయ్యి మీద పూర్ణాలు అయితే వేస్తున్నాను. ఇంకా పులిహోర కోసం రైస్ని తీసి రైస్ని అయితే రైస్ కుక్కర్లో పెట్టేశానండి. పులిహోర కూడా కలుపుకుంటాం కదా. సో ఇలా గారెలన్నీ తయారైపోయిన తర్వాత ముందు కొన్ని కొన్ని చేసుకున్నానండి ప్రసాదంకి, అంటే దేవుడికి పెట్టిన తర్వాత మిగిలిన చేద్దామని కొంచెం పిండితో గారెలు అయితే ఫినిష్ చేసాను. అలాగే పూర్ణాలు కూడా అంతే అండి, కొన్ని తీసుకొని కొన్ని చేసుకున్నాను. తర్వాత మిగిలిన పిండి తర్వాత వేసుకుంటాను. అలాగే గారెలు పూర్ణాలు అయితే రెడీ అయిపోయినాయి. నేనైతే అమ్మవారి కోసం ఈ ఐదు రకాల పిండి వంటలు చేశాను. పూర్ణాలు, గారెలు, పులిహోర, పొంగలన్నం, కట్ పొంగలి ఐదు రకాలు అయితే చేశాను. మిగిలినవి ఒక సిక్స్ ఐటమ్స్ పండ్లు కూడా పెట్టుకుంటాం కదా. సో వంట అంతా అయిపోయిన తర్వాత నైట్గానే నేను ఇలా అమ్మవారిని కింద డెకరేషన్ చేసుకున్నాను. పైన ఏమో మామూలుగా పూలు పెట్టేసి దీపం పైన పెట్టేసుకున్నాను. గణపతి పూజ అలా పైన చేసేసుకున్నాను అనమాట. సో ఎందుకంటే మనం కలశం ఏర్పాటు చేసుకోవాలి, అదంతా చేయడానికి మనకి చాలా టైం పడుతుంది. అలాగే అమ్మవారి ముందు ఇలా చిన్న పీఠం వేసుకొని పీఠం మీద ప్లేట్ పెట్టుకొని ఏదైనా ప్లేట్లో కొంచెం బియ్యం పోసుకున్న తర్వాత ఆ బియ్యం మీద కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, అలాగే కొంచెము పువ్వులు, ఏవైనా పువ్వులు, అలాగే గంధం అన్నీ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము దాని మీద తమలపాకు పెట్టుకొని ఇంకా కలశం అయితే పెట్టుకోవాలన్నమాట. రాగి, స్టీల్, ఇత్తడి మన ఓపికని బట్టి పెట్టుకోవచ్చు. ఆ కలశం చుట్టూ కొంచెం పసుపు పూసి మధ్యలో అయితే ఇలా బొట్టు పెట్టుకోవాలి. కలశంలో కూడా అలాగే పసుపు, కుంకుమ, గంధము, అలాగే ఫ్లవరు, ఒక రూపాయి బిళ్ళ అన్నీ వేసేసుకోవాలన్నమాట. అలాగే మనము ఇంకా మనకి దొరికిన అంటే ఆకులు ఏమైనా పెట్టుకోవచ్చు, తమలపాకులు పెట్టుకోవచ్చు, లేదనుకుంటే మామిడాకులైనా పెట్టుకోవచ్చు. నేను తమలపాకుని ఇలా పెట్టి దాని మధ్యలో అయితే కొబ్బరి బోం కొబ్బరికాయని ఇలా పెట్టుకోవాలి. సో కొబ్బరికాయ మీద మనం బ్లౌజ్ పీస్ పెట్టుకోవాలి. ఆ బ్లౌజ్ పీస్ ఫోల్డింగ్ అనేది నేను వీడియోలో చూపించలేదు. సో ఇలా ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో ఇలా చూసుకోండి ఎలా పెట్టానో చూడండి. అలా మనకి కింద కలసం కనిపించాలి, బ్లౌజ్ పీస్ కనిపించాలన్నమాట. చుట్టూ ఆకులు కూడా కనిపిస్తున్నాయి. సో ఆ బ్లౌజ్ పీస్ కూడా కొంచెం పసుపు బొట్టు పెట్టుకోవాలన్నమాట. దానికి గాజులు అలంకరణ చేసి అలాగే పైన ఒక ఫ్లవర్ కూడా పెట్టుకున్నాము. సో కలశం డెకరేషన్ అయితే అయిపోయిందనమాట. సింపుల్గా ఇలా చేసుకున్నాను నేను. తర్వాత ఇంకా పూజకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ నేనైతే ఇలా చుట్టూ పెట్టేసుకున్నాను. ఎందుకంటే మాటకి లేకకూడదు కదా. చీరలు కానీ అమ్మవారికి ప్రసాదాలు కానీ పెట్టుకొని ఇలా చిన్నగా ముందైతే దీపం పెట్టేశాను అనమాట. అమ్మవారికి లక్ష్మీ పూజ పైన చేసుకున్నాను. సో అలాగే ఆ తర్వాత మనము కడ్డీలు అవన్నీ ముట్టించుకొని యథావిధిగా ఎవరికి చేతనైనంతలో పూజ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు. సో నేనైతే పూజ అయిపోయిన తర్వాత కొంచెం సేపు అమ్మవారిది బుక్ అయితే చదువుకుంటాను. అంటే వరమహాలక్ష్మీదేవి కథ ఉండిద్ది కదా మనకి. సో అలాగా అష్టోత్తర శతనామావళి చదువుకుంటాను లక్ష్మీదేవిది. అలాగే బుక్ చదువుకొని మొత్తం అమ్మవారికి నైవేద్యాలు నేను వండినవి కానీ కొనుక్కొచ్చిన ఫ్రూట్స్ కానీ ఏవైనా అన్నీ కలిపి ఒక పదకొండు రకాలైతే నేను అమ్మవారికి నైవేద్యం చేశాను. సో నైవేద్యము చీర జాకెట్ అన్నీ పెట్టిన తర్వాత ఫైనల్గా నేనైతే హారతిస్తున్నాను. మనస్ఫూర్తిగా బుక్ చదువుకున్నాను కాబట్టి పూజ అంతా చాలా అంటే చాలా ప్రశాంతంగా జరిగింది. ఏ డిస్టర్బెన్స్ లేదు. ఎందుకంటే అన్నీ చేసుకున్న తర్వాత మనం ఇలా ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకుంటే హ్యాపీగా ఉండిద్ది. సగం సగం చేసుకునేదానికన్నా అంటే పిండి వంటలు వండుకోవడం, కావాల్సిన అన్నీ ఇలా పక్కన పెట్టుకొని చేసుకుంటే బాగుండిద్ది, మనకి డిస్టర్బెన్స్ కూడా ఉండదన్నమాట. సో ఫైనల్గా నా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. మా అమ్మవారు ఎలా ఉందో ఒక చిన్న కమెంట్ చేయండి. ఇంకా ఫైనల్గా మా పిల్లల్ని కూడా రెడీ చేయాలి కదా. నేను రెడీ అయిపోయిన తర్వాత నా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మాత్రమే వాళ్ళ దగ్గరికి వెళ్తాను. సో ఫైనల్గా వాళ్ళని కూడా రెడీ చేయించి వాళ్ళని కూడా అమ్మవారి దగ్గర కూర్చోబెట్టి ఒక చిన్న వీడియో అయితే తీశాను. సో వాళ్ళు కూడా మహాలక్ష్మిలాగా ఇద్దరు మంచిగా లంగా జాకెట్ వేసుకొని అయితే రెడీ అయ్యారు. ఇంట్లో ఆడపిల్లలు తిరుగుతూ ఉంటే ఆ సంతోషము ఆ కళ అదే వేరు కదా. ఇంకా పూజ అయితే చాలా బాగా జరిగింది. అలాగే ఇక అలా అయిపోయిన తర్వాత నేను చుట్టుపక్కల ఒక పదకొండు మందికి అయితే పిలిచి పండుదామలం అయితే ఇచ్చాను. ఎందుకంటే పెద్ద వయసు వాళ్ళకి ముత్తైదువులకి ఇలా పండుదామలం ఇస్తే మంచిదన్నారు. అన్నీ అయిపోయినాక ఇలా నేను వండుకున్నవి అన్నీ దేవుడికి తీశాను కదా, ఇంకా మిగిలినవి అన్నీ కుమ్మేద్దామని ఇక మేము అన్నీ మంచిగా తినేసాము. ఎందుకంటే లేట్ అయిపోయింది, పూజ అయిపోయేసరికి ఆల్మోస్ట్ ట్వెల్వ్ అయిపోయింది కదా. ఇంకా ఫుల్ ఆకలేసింది, మంచిగా తిన్నాము. తినడం అయితే తిన్నాము. తిన్న తర్వాత ఒక పెద్ద టాస్క్ ఉండేది కదా, నాకు ఆ పని చేయాలంటే ఏంటో కష్టం. ఏంటా పని అనుకున్నారా? ఇగో షింకు నిండా గిన్నెలు చూడండి ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ కడుక్కోవాలి ఇప్పుడు. ఇంతకీ నా వీడియో ఎలా ఉంది, మా అమ్మవారు ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you for watching my video. Bye bye.